హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. ఈరోజు Brahmamudi ఎపిసోడ్లో కావ్య రాజ్లను విడగొట్టి చిత్రతో పెళ్లి చేయడానికి ప్లాన్ చేసింది. రాజ్కి క్షణం క్షణం నరకం చూపించి మూల కూర్చునేలా చేస్తానని రుద్రాణి అంటుంది. రుద్రాణి ప్లాన్కి షాక్ అవుతాడు రాహుల్. ఆ తర్వాత అప్పుకి కాల్ చేస్తుంది కావ్య. నువ్వు అనుకున్నదే నిజమైంది అప్పు. మా అత్తగారు ఆ మాయతో మా ఆయనకి పెళ్లి చేస్తానంటుందని చెప్పగానే షాక్ అవుతుంది అప్పు. మీ అత్తకి షుగర్, బీపీ లాంటివి ఏమైనా ఉన్నాయా? ఇంత త్వరగా డెసిషన్స్ తీసుకుంటుంది. అమ్మా తల్లి, నీకు ఉన్నంత సహనం, ఓర్పు నాకు లేవు. ఇప్పుడున్న పరిస్థితుల్లో నువ్వు ఏం చేయాలి అనుకుంటున్నావో అది చెప్పు చాలు అని అప్పు అంటుంది. ఈలోపు నువ్వు అసలు మాయ ఎక్కడుందో కనిపెట్టు, అప్పుడు అన్ని సమస్యలు తీరిపోతాయని కావ్య అంటుంది. నువ్వు చాలా సింపుల్గా చెప్పినంత ఈజీ కాదు. ఎక్కడ ఉందో, ఏం చేస్తుందో ఎవ్వరికీ తెలీదని అప్పు అంటుంది. అప్పు, నువ్వు వెళ్ళి ఆ చుట్టుపక్కల వాళ్లను ఎంక్వైరీ చేయి, ఎవరో ఒకరు అసలు మాయ గురించి చెప్తారని కావ్య అంటుంది. సరే అక్కా, నువ్వు చెప్పినట్టే చేస్తాను, అక్కడకు వెళ్ళి ఎంక్వైరీ చేస్తాను అని అప్పు చెప్తుంది. అపర్ణను తన ట్రాప్లో పడేసిన రుద్రాణి ఈ సీన్ కట్ చేస్తే రాజ్ విడాకుల గురించి అపర్ణ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అపర్ణ దగ్గరకు రుద్రాణి వస్తుంది. నాకు తెలుసు, ఇప్పుడు నీ మనసులో సంచలనం జరుగుతుంది. కావ్య విడాకుల విషయం ఎత్తితే అందరూ నిన్ను దుమ్మెత్తిపోస్తున్నారు. దీంతో నువ్వు ఏం చేయాలా అని ఆలోచిస్తున్నావని అంటుంది రుద్రాణి. అందరూ కావ్యకి సపోర్ట్ చేసి మాట్లాడటంలో తప్పు లేదు. వాళ్ళు అన్నది కూడా నిజమే కదా. అందుకే ఇప్పుడు జరగాల్సింది ఎలా అని ఆలోచిస్తున్నానని అపర్ణ అంటుంది. రాజ్తో మాయ పెళ్లి చేయడమే కదా అని రుద్రాణి అంటే అవునని అపర్ణ అంటుంది. అందుకు కావ్యనే కదా అడ్డంగా ఉంది. కావ్య గురించి ఇంతేనా నువ్వు అర్థం చేసుకుంది? ఇప్పుడు నేను చెప్పేది పూర్తిగా విను, నచ్చితే చేయి, లేదంటే వదిలేయని రుద్రాణి అంటే. ఏం పత్రాలు ఇవి అని అపర్ణ అడిగితే అంగీకార పత్రాలు. రాజ్తో మాయ పెళ్లి చేయడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదని కావ్య సంతకం చేసి ఇస్తే రాజ్ మాయల పెళ్లి చేయవచ్చు. దీంతో ఇంకెవరూ అడ్డు చెప్పరని రుద్రాణి అంటే. కావ్య సంతకం పెట్టాలి కదా అని అంటుంది అపర్ణ. కావ్య పుట్టింటికి పోయే రకం అనుకుంటున్నావా? ఇక్కడే ఉంటుంది. ఈ ఆస్తి అంతా అనుభవించాలి. ఇప్పుడు దానికి ఇచ్చి పెళ్లి చేస్తే తప్పేంటి? ఈ పత్రాలపై